Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. ఎక్కడికి వెళ్తున్నారని చూస్తున్నారా? తమ్నేల్ ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. యాదగిరిగుట్ట వెళ్తున్నానండి. నేను యాదగిరి యాదగిరిగుట్ట వెళ్ళి టూ ఇయర్స్ అయింది. చాలా రోజుల తర్వాత వెళ్తున్నాను. ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోయాం కానీ నైన్ అయింది. చూడండి నైన్కే ఎంత ఎండగా ఉందో. చూసారు కదా ఎండ ఎలా వస్తుందో. టూ ఇయర్స్ తర్వాత యాదగిరిగుట్ట వెళ్తున్నాను. వీకెండ్స్ అయితే ఎక్కువ పబ్లిక్ ఉంటారు, బట్ వీకెండ్ కాదు మేము వెళ్ళేది, మామూలుగా డేస్లోనే వెళ్తున్నాము. ఎలా ఉంటుందో చూడాలి. ఇది భువనగిరి కొండ, చాలా బాగుంటుంది. వర్షం పడ్డప్పుడు భువనగిరి కొండ మీద నుంచి వాటర్ కారుతూ ఉంటాయి, అప్పుడు భలే ఉంటుంది వ్యూ. కొండ మీద నుంచి ఇట్లా వాటర్ కారుతూ ఉంటే భలే బాగా అనిపిస్తుంది. మేము అట్లా చాలాసార్లు చూసాము. బట్ ఇప్పుడు ఇది ఎండాకాలం కదా, వర్షం లేదుగా, నీళ్ళు కూడా రావు. జస్ట్ కొండ మాత్రమే చూడండి. ఇది వే అక్కడ వెళ్ళే వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. మా వాళ్ళు చూడండి నన్ను కారులో నన్ను కూడా క్యాప్చర్ చేశారు. ఆ గుడి దగ్గరికి వచ్చేసాము. ఇంకా యాదగిరిగుట్టలోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ చెరువు చూసారా? ఇక్కడ ప్రతిసారి ఇక్కడికి వచ్చి ఫుడ్ తినేవాళ్ళం మేము. క్యారేజ్ తీసుకెళ్ళే వాళ్ళం ఇంటి దగ్గర నుంచి. ఇక్కడ కూర్చొని చెట్ల కింద కూర్చొని తిని కొంతసేపు ఆ క్లైమేట్ అంతా కొంతసేపు ఎంజాయ్ చేసి వెళ్ళేవాళ్ళం. అప్పుడు కోతులు భలే ఉండేయండి. ఇప్పుడేం పెద్దగా కోతులు అయితే లేవు అక్కడ. ఇది శిల్పారామంలాగా కట్టారు, భలే ఉంది కదా. దగ్గరకు వచ్చేసాం. అటు ఇటు గ్రీనరీ మాత్రం చాలా బాగుంది. రోడ్లు అవి బాగున్నాయి. టూ ఇయర్స్ తర్వాత వస్తున్నాను కదా, కొంచెం ఎగ్జైట్మెంట్ అంతే. గ్రీనరీ బాగానే ఉంది కానీ ఎండ కూడా బాగుంది. అని పబ్లిక్ ఎలా ఉంటారో చూడాలి ఇంకా. ఇది సురేంద్రపురి. ఇది రిటర్న్లో వచ్చేటప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడైతే మనం స్వామివారి దర్శనం మెయిన్ కదా మనకి. లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు మనం సురేంద్రపురి చూద్దాం. నాకు వీలైనంత వరకు నేను క్యాప్చర్ చేయగలుగుతున్నాను, ఎందుకంటే ఎండ బాగా ఉంది. అది ఎంత తీసినా నేను కారులోనే తీయగలుగుతున్నాను. బయటకు వస్తే మళ్ళీ ఇంకా నాకు చాలా కొంచెం కష్టంగా ఉంటుంది. గుడి దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు కొండ ఎక్కిద్ది, కొండ ఎక్కాలి మనం ఇంకా.
అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది కదా గుడి. నాకెందుకో ఈ ఈ పాత గుడే బాగా అనిపించింది. అప్పుడు ఇటు నుంచి వెళ్ళేవాళ్ళం, ఈ ఇక్కడ గుడి ఎమ్మటిగా ఇటు వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు అన్నీ మారిపోయినాయి. ఆ వెళ్ళే దారులన్నీ మార్చేశారు. మెట్ల దారి మాత్రం చాలా బాగుంది. మా వాళ్ళు నడిచి వెళ్దామని అడిగితే, ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు చాలా ఎండలుగా ఉన్నాయి, మేము నడవలేము, ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నడుద్దాం అన్నారు. కానీ నేను ఒకసారి నడిచి వెళ్ళాలనుకుంటున్నా. దేవుడు కరుణిస్తే ఖచ్చితంగా నడిచి వెళ్తాను ఏదో ఒక రోజు. ఇది మెట్ల దారి, నడిచి వెళ్ళే దారి ఇది. ఇది మనం ఇప్పుడు పైకి వెళ్తున్నాము. పైకి వచ్చాము, కార్ పార్కింగ్లో పెట్టాము. ఒక ఆమె చూడండి నామాలు పెడుతుంది. వద్దమ్మా అంటే, లేదమ్మా ఎవరు బోనీ చేయలేదు, మీరు ఎంతో కొంత ఇవ్వండి, ఇచ్చి నామాలు పెట్టించుకోండి అన్నది. అందుకనే పెట్టించుకుంటున్నాము. చాలా బాగా పెట్టింది పెద్ద ఆవిడ. మా పాప కూడా పెట్టించుకుంది, నేను కూడా పెట్టించుకున్నాను. ఎంతో కొంత ఇవ్వంటే నేను అంత ఇచ్చాను అనమాట. ఎండలో కూడా వీడియో ఆపట్లేదు నేను. ఇదిగో మా నలుగురిని ఒక ఫోటో తీద్దాం, మళ్ళీ చెమటలకి, అసలు చెమటలుగా ఉన్నాయి వద్దు నామాలు అన్నాను. ఎందుకంటే కారిపోయింది కదా, ఎక్కువసేపు ఉండదు. వద్దు అంటే ఆమె బలవంతంగా పెట్టించుకోండి అమ్మా అంటే సరేలే అని పెట్టించుకున్నాను. నేను ఎప్పుడు పెట్టించుకోనండి, బస్ కోసం వెయిటింగ్. ఫ్రీ బస్ ఉంటుంది కదా ఇక్కడ, అటు సైడ్ పార్కింగ్ ఉంటుంది, ఇటు side free bus. Free bus కోసం వెయిటింగ్. అప్పటికి టూ బస్సెస్ వెళ్ళిపోయినాయి, ఫుల్గా ఉన్నారు జనాలు. ఏమో ఇంకా ఈ భలే ఉన్నాయి కదా మష్రూమ్స్ లాగా, అందుకని అది తీసాను. బాగా అనిపించింది నాకు అది, అందుకే తీసాను. బస్సెస్ ఫుల్గా ఉండి దొరకలేదు, అందుకని ఇంకా ఆటో ఎక్కాము. ఆటో ఎక్కితే కొత్త రూట్లోనేమో ఓన్లీ ఫ్రీ బస్సులే వెళ్తాయంట. ఈ ఆటోలు మాత్రం పాత రూట్ ఉంది కదా, అంతకుముందు గుడి కట్టకముందు, అరే మామూలుగా రీమోడల్ చేయకముందు దారి ఉంది కదా, అటువైపు తీసుకొచ్చాడు. ఎందుకలా అంటే అలాగే అంట. నాకు అప్పుడే తెలిసింది ఆ విషయం. ఓన్లీ ఫ్రీ బస్సెస్ మాత్రమే ఆ రూట్లో వస్తాయంట కొండపైకి, ఆటోలు మాత్రం పాత రూట్లోనే వస్తాయంట. సో మొత్తానికి గుడి పై గుడి దగ్గరికి వచ్చేసాం పైకి, కొండ మీదకి. జనాలు అయితే పలచ పలచగా ఉన్నారు. మేము అనుకున్నాం కారు కూడా పైన పెట్టుకోవచ్చు కదా అని, కానీ పార్కింగ్ ఫైవ్ హండ్రెడ్ అంట. సర్లే అని ఆటో వాళ్ళకు కూడా మనం పని కల్పించిన వాళ్ళు అవుతాం కదా, అందుకని దర్శనానికి వెళ్తున్నాం. ఇంకా అక్కడ ఫోటో తీయడానికి ఉండదు లోపల. దర్శనానికి అయితే లాకర్లో పెట్టేసి మొబైల్స్ దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనం అయిపోయిందండి, బయటకు వచ్చాను. దర్శనానికి టూ అవర్స్ పట్టింది. మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ అయింది. గుడి వన్ అవర్ మూసేశారు, వన్ అవర్ తర్వాత ఓపెన్ చేశారనమాట. ఇది ఫ్రీ బస్ ఏరియా. ఇంకా ఫ్రీ బస్ ఆల్రెడీ ఉందండి. ఫ్రీ బస్ ఎక్కేసి కిందకి రావడమే. ఇంకా టూ అవర్స్ జర్నీ పట్టింది. ఇంకా బయలుదేరిపోయాము. ఇక్కడ ఇంకా లంచ్ చేయాలి కదా, లంచ్ చేయాలని చెప్పేసి దర్శనం అయితే మంచిగా అయింది. నేను వేరే ఫోటోలు తీద్దాం అనుకుంటే అక్కడ ఆ గుడికి ప్లస్ లాకర్కి దూరంగా ఉంది, అందుకని గుడి ముందు నేను వీడియో తీయలేకపోయాను. సురేంద్రపురి వచ్చేసాం. ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం అది. ఇక్కడ ఉన్నాయి కోతులు, అక్కడ లేవు గుడిలో. అప్పుడు బాగున్నాయి గుడిలో కూడా. క్యూలో నిలబడ్డప్పుడు కూడా కోతులు వచ్చాయి. ఇప్పుడేమి అసలు అక్కడ గుడిలో కోతులే లేవండి బాబు. ఇంకా వచ్చేసాము అండ్ అక్కడ లంచ్ చేసేసుకున్నాము సురేంద్రపురిలో. విష్ణుమూర్తి, శివుడు, బ్రహ్మ, విష్ణు మహేశ్వరులు. ఇక్కడ లోపల పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. నేను మా పాప వెళ్తున్నాము. మా వాళ్ళు ఎవరు రాలా, ఎండగా ఉంది మేము తిరగలేము అన్నారు. అందుకని నేను మా పాప ఇద్దరమే వెళ్ళాము చూడడానికి. వాళ్ళు అక్కడే తినేసి కూర్చున్నారు చెట్ల కింద. ఇది గోశాల. ఇవి నవగ్రహ గుడులు తెలుసు కదా, నవగ్రహాలు ఎన్ని ఉంటాయో అన్ని గుడులు అనమాట. తొమ్మిది నవగ్రహాలకి తొమ్మిది గుడులు. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఇది బయట పంచముఖ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే దారి బయట అన్నమాట. ఇది ధ్వజస్తంభం. గుడిలోకి వెళ్తున్నాం చూడండి. మమ్మీ రా అంటుంది మా పాప, త్వరగా రా అని. జనం ఏం పెద్దగా లేరు, కానీ యాదగిరిగుట్టలో మాత్రం ఆ రోజు బాగానే ఉన్నారు. Two hours journey. పంచమ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దర్శనం. అక్కడ మొబైల్ not allowed అని ఉంది, అంటే ఫోటోలు తీయొద్దని రాసి ఉంది. అందుకని నేను కొంచెం దూరం నుంచి తీశాను, మళ్ళీ చూస్తే బాగోదు కదా ఏమన్నా అనుకుంటారని. ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని క్యాప్చర్ చేశాను అనమాట. అక్కడికి వెళ్ళి కూడా దర్శనం చేసుకున్నానులే, కాకపోతే మొబైల్తో కొంచెం దూరంగా ఉండాలి. పూజార్జుడు చూస్తున్నాడు నా వైపు ఒక్కోసారి. శివుడిది బాగుంటుంది గుడి, ఇక్కడ కూడా తీశాను. ఇంకా బయటకు వచ్చేసాం దర్శనాలు చేసుకొని. ఇది గోశాల. ఇది ఆల్రెడీ మీకు చెప్పాను కదా నవగ్రహ గుడులు. ఇంకా ఎవరెవరు మేత వేస్తారా అని చూస్తున్నాయి ఇవి. అదిగో చూడండి ఎలా చూస్తున్నాయి. అందరు మేత వేస్తారు, మరి ఏంటో అవి బక్క చిక్కినట్టుగానే ఉన్నాయి ఆవులు. బయటకు వచ్చాను. ఇది సురేంద్రపురి లోపల కుందా సత్యనారాయణ కళాధామం. ఇది వెళ్ళడానికి టికెట్ కదా, టికెట్ ఉంటుంది. బట్ నేను ఎప్పుడు వెళ్ళలేదులేండి. ఎప్పుడు వచ్చినా మేము ఆ యాదగిరిగుట్ట దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి అలసిపోతాం. ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్ళాలంటే కష్టం. అదంతా లోపల చాలా టైం పట్టిద్ది చూడడానికి, ఒక త్రీ అవర్స్ దాకా పట్టిద్ది. అందుకనే ఇంకా అప్పటికే చీకటి అయిపోయిద్దని మేము ఇంకా ఏం వెళ్ళము, ఓన్లీ బయట సరౌండింగ్స్ మాత్రమే చూస్తాను. శివుడిది బాగుంటుంది, అక్కడ శివలింగం విత్ నాగపడుగు అది కూడా బాగుంటుంది, అందుకని అవి క్యాప్చర్ చేశాను. ఈ సరౌండింగ్స్ మాత్రమే తీసుకున్నాను. ఈ రోడ్ సైడ్ పూలు ఎంత బాగున్నాయో అందుకే అవి తీసాను. అక్కడ కూడా చూసేసుకున్నాం, అయిపోయింది. ఇంకా రిటర్న్ వచ్చేస్తున్నాం.
నాకు వీలైనంత వరకు వీడియో తీసి పెట్టాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే, అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thanks for watching. Bye.